అయితే ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే ఇప్పుడు మనం ఉన్న ప్రదేశం వచ్చేసి గౌతమ ఋషునికి విమోచనం, శాప విమోచనం జరిగిన చోటు ఇక్కడనే. అయితే గౌతమ ఋషి గురించి చెప్పాల్సి వస్తే ఇక్కడ స్టోరీ చెప్తాను కదా, అది ఇక్కడనే చెప్తా, ఎందుకంటే ఇది పర్ఫెక్ట్ ప్లేస్. గౌతమ ఋషుడు, మనం మామూలుగా అన్నం ధాన్యం పండించాలంటే పంట వేసిన తర్వాత కొంతకాలానికి వస్తుంది కదా. ఈ గౌతమ ఋషి పొద్దునేస్తే సాయంత్రం వరకు వచ్చేది. అట్లా ఒకే రోజులో ఆయన పంట పండడం వల్ల ప్రతిరోజు అందరికీ అన్నదానం అయితే చేసేవాడు. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే ఆయన పుణ్యం అనేది పెరిగింది, చాలా పెరుగుతూ వస్తే దేవదేవతలందరూ అతి దా దా మన పెరుగుతూనే ఉంది, చాలా పెరుగుతూనే ఉంది అని చెప్పి దేవదేవతలందరూ వినాయకుని దగ్గరికి వెళ్ళారు. వినాయకుడు ఏం చేశాడని అంటే, వినాయకుడు ఆ ఆలోచించి ఏం చేశాడంటే ఆయన పొలంకు ఆవును పంపిండు. ఆవును పంపితే మొత్తం అంతా తింటది కదా, అంతా అట్లా ఖరాబ్ చేయడం వల్ల ఏమైంది, అతను చూసే వరకు ఒక కోపం వచ్చింది. ఇప్పుడు నేను ఏం పెట్టాలి, సాయంత్రం వస్తారు కదా ప్రజలకు తినడానికి ఏం పెట్టాలి అన్న కోపంలా ఆయన ఏం చేశాడనంటే ఆ చేతిలో ఉన్న ఆయుధం అనేది విసిరాడు. దానివల్ల ఏమైంది, ఆవు తలకాయ అనేది తెగిపోయింది. దానివల్ల ఏమైంది, ఆయనకు ఆవును చంపిన ఆ శాపం అయితే తాకింది. దానివల్ల అతను ఇక్కడికి వచ్చి తపస్సు చేసిన తర్వాత శివుడు ప్రత్యక్షమైన తర్వాత ఆయన జటావులతో కొడితే గంగ రావడం వల్ల ఆయనకు శాప విమోచనం అనేది జరిగింది. ఆ చంపిన ఆవు అనేది ఇక్కడ ఉంది తలకాయ లేకుండా. మళ్ళీ ఆయనది మొత్తం పూర్తిగా ఇక్కడ ఆయనకు సంబంధించినవి ఉన్నాయి ఇక్కడ శిలా విగ్రహం కూడా. ఎందుకంటే ఆయన ఆ ఆయనతో పాటు ఆయన భార్య అయిన అహల్య కూడా గౌతమ ఋషునితో పాటు తపస్సు చేసింది కదా, వారి విగ్రహాలు అవన్నీ ఇక్కడ ఉన్నాయి. చంపిన ఆవు కూడా, అవి కూడా చూద్దాం పదండి. ఇక్కడ చూడొచ్చు మీరు పాదాలు, గౌతమ ఋషి అహల్య చూస్తున్నారు. అయితే ఆవును చంపిన ప్రదేశం ఉంది కదా, ఇక్కడ ఆవును చూడొచ్చు తలకాయ లేకుండా చూసారు కదా. ఇక్కడ బ్రహ్మదేవుడు, ఇక్కడ చూడొచ్చు ఆయన తపస్సు చేసినటువంటి శివలింగాలు చూడొచ్చు. ఇక్కడ వారి విగ్రహం అయితే చూపిస్తుంది. ఇక్కడ మీరు గౌతమ ఋషి మరియు అహల్య విగ్రహాలు చూడొచ్చు. చూస్తున్నారుగా గౌతమ ఋషి మరియు అహల్య వారి విగ్రహాలు చూసారు కదా. గౌతమ ఋషి మరియు అహల్య గారి ఇద్దరు విగ్రహాలు. అయితే ఇక్కడ ఇంకొక ఇంట్రెస్టింగ్ స్టోరీ కూడా ఉంది. గోదావరి ఉద్భవించింది కదా, ఇక్కడ అంగూర చెట్లు ఉంటాయి చూడండి, మూడు చెట్లు, ఇది ఒకటి, ఇది రెండు, అక్కడ ఒకటి ఉంటుంది ఎండిపోయి, అది మూడు. ఈ
ఈ మూడు చోట్లలో గోదావరి అయితే రావడం జరుగుతుంది. ఆ మూడు చోట్లలో.